సంబంధం లేని విద్యకు సంబంధం లేని పనులు ఉపాధ్యాయులకు అప్పగించొద్దు. పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి. పాఠశాల విద్యాశాఖకు సంబంధం లేని పనుల్లో ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, ప్రిన్సిపల్లను భాగస్వామ్యం చేయొద్దని కలెక్టర్లకు పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి సూచించారు. పాఠశాల విద్య డైరెక్టర్కు తెలియకుండా విద్యకు సంబంధం లేని పనులు అప్పగించొద్దని స్పష్టం చేశారు. కొంతమంది కలెక్టర్లు కొన్ని విభాగాల డేటా అప్లోడ్కు వీటిని వీరిని ఉపయోగిస్తున్నట్లు తెలిసిందని పేర్కొన్నారు. ప్రభుత్వ ఉత్తర్వులను ఆహ్వానిస్తున్న ఆహ్వానిస్తున్నామని ఏపీటీఎఫ్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు హృదయరాజు, చిరంజీవి తెలిపారు. దీంతో పాటు అనవసరమైన యాప్లను తొలగిస్తూ ఉత్తర్వులు కూడా ఇవ్వాలని కోరారన్నమాట. మొత్తంగా ఏపీలో ప్రజెంట్ ఉపాధ్యాయులకు సంబంధించి విద్యకు, బోధనకు సంబంధించి ఉన్న విషయాలు మాత్రమే కలెక్టర్లు వారికి అప్పగించాలని, అవి కాకుండా విద్యకు సంబంధం లేని ఏ పనులు కూడా ఉపాధ్యాయులకు అయితే అప్పగించొద్దని చెప్పేసి కలెక్టర్లకు అయితే విద్యాశాఖ కార్యదర్శి గారు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారన్నమాట. ఇది ఒక మంచి నిర్ణయం అని చెప్పుకోవచ్చు. దీంతోపాటు యాప్ల భారం తగ్గించడానికి కూడా ఆదేశాలు అయితే రావాలని చెప్పేసి నాయకులందరూ కోరుతూ ఉన్నారు. ఎట్టకేలకు టీచర్లకు సంబంధించి కొంత ఉపశమనం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.